ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. నేను ఈ క్షణాన ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, భక్తులందరూ కూడా తిరుపతికి చాలా మంది వస్తున్నారు వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్కి సంబంధించి. అయితే ప్రస్తుతము డిసెంబర్ ముప్పయో తారీఖు సంబంధించినటువంటి వైకుంఠ ఏకాదశి దర్శన టికెట్లు అయితే ఇక్కడ మీకు ఆఫ్లైన్లో తిరుపతిలో తొమ్మిది కౌంటర్లలో ఇవ్వడం జరుగుతుంది. డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే దాదాపు ఏడు రోజులకు సంబంధించి దర్శన టికెట్లు అయితే ఇవ్వడం పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయి. ప్రస్తుతం అయితే డిసెంబర్ ముప్పయో తారీఖు సంబంధించిన దర్శన టికెట్లు అయితే ఇక్కడ ఇస్తున్నారు. మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూసారా, లైవ్లో నేను చూపిస్తున్నాను. రన్నింగ్ స్లాట్ డిసెంబర్ ముప్పై, బ్యాలెన్స్ టికెట్స్ ఫర్ డిసెంబర్ ముప్పై నలభై రెండు వేల నూట యాభై ఎనిమిది టికెట్లు అయితే ప్రస్తుతానికైతే డిసెంబర్ ముప్పైకి మీకు అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏడు రోజులకు సంబంధించిన టోకెన్లు అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ తిరుపతిలో ఆఫ్లైన్లో భక్తులు తీసుకున్నారు. ఇక మీకు కేవలం డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటో తారీఖు సంబంధించి టోకెన్లు మాత్రమే మీ చేతిలో అందుబాటులో ఉన్నాయి. చాలామంది కూడా కొత్త సంవత్సరం రోజు స్వామివారిని దర్శనం చేసుకోవాలని ఎక్కువ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారు తప్పకుండా ఇప్పుడు ఈ రోజు కానీ రేపు కానీ తిరుపతి వచ్చినట్లయితే తప్పకుండా మీకు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన దర్శన టోకెన్లు మీ చేతిలో అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇది కూడా ఒక అద్భుతమైన అవకాశమే. ఇప్పుడు ఎవరైనా కానీ వైకుంఠ ఏకాదశితో పాటు జనవరి ఒకటో తారీఖున చేసుకోవాలి దర్శనము అంటే ఈ అవకాశాన్ని అయితే మీరు సద్వినియోగం చేసుకోండి. ఇవాళ రేపు ఎవరైనా రావాలి అనుకుంటే వారికి జనవరి ఒకటి తారీఖు సంబంధించినటువంటి దర్శన టికెట్ తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈరోజు కొండపైన వైకుంఠ ఏకాదశి పండుగ కాబట్టి మీ అందరికీ కూడా స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి స్వర్ణ రథము అంటే స్వామివారిని ఈరోజు స్వర్ణ రథంలో ఊరేగించారండి. అంటే మాడవీధుల్లో చక్కగా ఆయనకి సేవలు జరిగాయి. సో వాటికి సంబంధించిన పిక్చర్స్ మీ అందరికి నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ పిక్చర్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో నేను ఈ పిక్చర్స్ పెడతాను, మీరు డౌన్లోడ్ చేసి చూడొచ్చు. టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అంటే, ఎవరైతే కానీ డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులో దర్శన టికెట్లు తీసుకున్నారో వారందరూ ముఖ్యంగా ఈ విషయం తెలుసుకోవాలి. ఏమిటి అంటే, రేపటి రోజు దర్శనము సేవా టికెట్లు కలిగిన భక్తులు మాత్రమే గదులు నమోదు చేసుకునేటకు అర్హులు. అంటే రేపు దర్శన టికెట్లు ఉంటేనే ఈ రోజు రాత్రిగా లోపల మీరు ద కొండపైకి వెళ్ళి గదులు నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేగాని మూడు రోజుల తర్వాత దర్శనం టికెట్లు ఉన్న వాళ్ళు ఈ రోజు వెళ్ళిపోతారంటే వాళ్ళు పంపించరు. ఒకరోజు ముందు మాత్రమే కొండపైకి మీరు వెళ్ళగలరు. అలాగే రూముల కోసం మీరు ప్రయత్నించగలరు. మరొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అంటే, ఆధార్ కార్డు చూపిన భక్తులకి మాత్రమే వైకుంఠ ఏకాదశి టికెట్లు ఇవ్వబడుతున్నాయి. అలాగే రెండో పాయింట్, వైకుంఠ ఏకాదశి టికెట్లు పొందిన భక్తులు వాటిని మడవరాదు, నలపరాదు, చింపరాదు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు. టికెట్లు పొందిన భక్తులు సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించి దర్శనంకి రావాలను. అలాగే నాలుగో పాయింట్, టికెట్లు నందు పొందుపరిచిన తేదీకి ఒక్కరోజు ముందు మాత్రమే తిరుమలకు అనుమతించబడుతుంది. దయచేసి ఈ విషయం తెలుసుకోగలరు. అలాగే ఐదో పాయింట్, భక్తులు కోవిడ్ నిబంధనలు తప్పనిసరిగా పాటించవలెను. అంటే భక్తులు ఖచ్చితంగా మాస్క్ వేసుకోవాల్సిందిగా వాళ్ళు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ విషయం మీరు పాటిస్తే మీతో పాటు మీతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మంచిది. అలాగే నేను మన వీడియోలో ప్రస్తుతానికి ప్రతి అప్డేట్ కూడా మీ ముందుకు తీసుకొని వస్తున్నానండి. మీరందరూ మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. డౌట్లు ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు సమాధానం చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ పది రోజులు కూడా దర్శనం టికెట్లు ఉన్నవారు మాత్రమే కొండపైకి వెళ్ళగలరు. దయచేసి మీరు ఈ విషయం తెలుసుకొని పది మందికి చెప్పండి. పది మందికి చెప్పడం వల్ల వారు ఇంకో పది మందికి చెప్తే మీకు సేవ చేసుకునే అవకాశం ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతి ఒక్కరు కేవలం దర్శనం టికెట్ ఉంటేనే, అది మూడు వందల రూపాయల టికెట్ లేదా ఇలా సర్వదర్శనం టోకెన్ తిరుపతి వచ్చి తీసుకున్న వారికి మాత్రమే కొండపైకి రాణిస్తారు. టికెట్లు లేని వారు డైరెక్ట్గా ఫ్రీ దర్శనం చేసుకోవాలని రావాలి అనుకుంటే మీరు రాలేరు. ఈ విషయం మీరు దయచేసి తెలుసుకోండి. స్వామివారిని సేవ చేసుకోవడము అంటే మంచి విషయాలు పది మందికి చెప్తే కూడా ఆయన దృష్టిలో మనం సేవ చేసుకున్నట్టే. సో ఈ వీడియోని మీరు లైక్ చేసి ఈ సేవ చేసుకునే అవకాశం మీ ద్వారా మీరు చేసే లైక్ వల్ల నాకు లభిస్తుంది. స్వామివారికి ఈ సేవ చేసుకునే అవకాశం నాకు ఎక్కువ శాతం పెరుగుతుంది. So thank you so much for watching this video. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఈరోజు ఈ టికెట్లు పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయే వరకు కూడా నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. Thank you so much for watching this video. Thank you one and all.